హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను పుట్నాల లడ్డు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ పాకంతో, పర్ఫెక్ట్ కొలతలతో ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పుట్నాల లడ్డు చాలా హెల్దీ అండ్ టేస్టీ, యమ్మీ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తినే రెసిపీ. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక కప్పు పుట్నాలు తీసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. మనం లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. ఆ స్మెల్ వచ్చేస్తాయండి వేగిన తర్వాత. కొంచెం వేగిన స్మెల్ రాగానే తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో పోసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేయించుకున్న పుట్నాలని చక్కగా వేగిపోయాయి. తర్వాత అదే కడాయిలోకి ఒక కప్పు పుట్నాలకి ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. ముప్పావు కప్పు బెల్లం తీసుకొని పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఎంత తక్కువ యాడ్ చేసుకుంటే మనకి పాకం అనేది అంత త్వరగా వస్తుందండి. ఏ పాకమైనా కూడా అంతే అండి. చక్కెర కానీ బెల్లం కానీ ఏ పాకం తీసుకున్నా కూడా మనం వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే పాకం చాలా టైం పడుతుంది. వాటర్ తక్కువ యాడ్ చేస్తే పాకం త్వరగా వచ్చేస్తుంది. చక్కగా ఈ బెల్లాన్ని అంతా కూడా చక్కగా కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోపు ఒక ప్లేట్లోకి మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా అప్లై చేసుకోవాలి, గ్రీస్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ అలా గ్రీస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ బెల్లంని డస్ట్ ఏమైనా ఉంటే వడకట్టేసుకొని మళ్ళీ పోసేసుకోవాలండి. నేను వడకట్టేశాను. బెల్లంలో చాలా డస్ట్ ఉంది, వడకట్టుకొని మళ్ళీ పోసుకుంటే చాలా మంచిది. డస్ట్ ఏమీ లేదు అనిపిస్తే అలాగే పాకం పట్టేసుకోవచ్చు. తర్వాత ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని పాకం కోసం, పాకం చెక్ చేసుకోవడానికి వాటర్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పాకం చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా పాకం చెక్ చేసుకోవాలి. అసలు ఏమి రాలేదు. పర్ఫెక్ట్గా చూపిస్తాను చూడండి మీకు. పాకం అనేది ఇంకా రాలేదండి. ఇలా 5 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి పాకం చెక్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు మనకి పాకం వచ్చేది తెలియదు కాబట్టి ఎవ్రీ 1 మినిట్ 2 మినిట్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా పాకం తయారవుతుంది. చూడండి, జెల్లీలాగా వచ్చిందండి. ఇది లేత పాకం అంటారు దీన్ని. మనకి ముదురు పాకం రావాలండి. చూడండి సాగుతుంది కదా, ఇలా వస్తే మనకి స్టిక్కీ స్టిక్కీగా తినేటప్పుడు పర్ఫెక్ట్గా రాదన్నమాట లడ్డూలు. చూడండి ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇప్పుడు ఉండలాగా ఇలా ముద్దలాగా గట్టిగా రావాలండి. వాటర్ పడేసి చూపిస్తున్నాను. వాటర్ పడేసి మనం చెక్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లో ఇలా వేసేస్తే మనకి సౌండ్ రావాలి చాక్లెట్ లాగా. అలా అయితే పర్ఫెక్ట్గా పాకం వచ్చేసినట్టు. ఇప్పుడు అందులోకి ఆ పాకంలోకి కొద్దిగా నూనె వేసేసుకొని, నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని కలుపుకొని మనం ముందుగా వేయించుకున్న పుట్నాలని వేసేసుకొని కలుపుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇష్టమైతే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఈ పాకం అంతా కలిసేలాగా, పుట్నాలకి కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ముందుగా గ్రీస్ చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి మీద ఉండగానే మనం చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనం వేడి అనేది కొద్దిగా మనకి ఎక్కువ తగలకుండా ఉంటుంది. చేతులకి ఇలా ఆయిల్ అప్లై చేస్తూ వేడిగా ఉండగానే ఉండలు చుట్టేసుకోవాలండి. పుట్నాలు లడ్డూలు చేసేసుకోవాలి. చల్లారితే మనకి గట్టి పడిపోతుంది, రాదు ఉండలు అనేవి. కొద్దిగా వేడి మీద ఉండగానే ఉండలు చేసేసుకోవాలి. చేతులకి మనం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటే మనకి వేడి అనేది ఎక్కువ తగలకుండా ఉంటుంది. అంతే అండి, రెడీ అయిపోయాయి పుట్నాల లడ్డూలు. చాలా అంటే చాలా టేస్టీగా, యమ్మీగా, చాలా టేస్టీగా వచ్చాయండి. పర్ఫెక్ట్గా వచ్చాయి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నా వీడియోస్ కనుక నచ్చితే షేర్ కూడా చేయండి. Thank you.